ఆ గ్రామానికి సరైన రహదారి సౌకర్యం లేదు. బడిఈడు పిల్లలు 30 మంది ఉన్నారు. గ్రామంలో పాఠశాల లేకపోవడంతో 2 కిలోమీటర్లు దూరంలోని పాఠశాలకు వెళ్లాల్సిన దుస్థితి. వర్షం పడితే మార్గ మధ్యలో గెడ్డ ఉధృతితో పాఠశాలకు వెళ్లలేని పరిస్థితి. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని నాలుగు గ్రామాల ప్రజల ఇక్కట్లపై సమగ్ర కథనం. పెదబయలు మండలం కుంతుర్ల పంచాయతీ కన్నెలగట్టు గ్రామానికి ఇప్పటి వరకు సరైన రహదారి లేక బడికి వెళ్లే పిల్లలు, నాలుగు గ్రామాల ప్రజలు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కన్నెలకట్టు గ్రామంలో 40 కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. గ్రామస్తులు పీఎం జన్మన్ గృహాలు మంజూరు అయినప్పటికీ రహదారి సౌకర్యం లేక నిర్మాణాలకు నోచుకోలేదు. 30 మంది పిల్లలు గెడ్డ దాటుకుని 2 కిలోమీటర్ల దూరంలోని కిముడుపల్లి పంచాయతీ మచుపల్లి గ్రామానికి వెళ్లి చదువుకుంటున్నారు. పలుమార్లు కన్నెలకట్టు గ్రామస్తులు తమ గోడు పాలకులకు, అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకునే నాథుడే కరువయ్యారు. గిరిజన విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు మణుగూరు బాబూజీ మాట్లాడుతూ అధికారుల తీరుపై తీవ్ర విమర్శలు చేశారు.
నా పేరు మణుగూరు బాబూజీ. మాది కుంతుర్ల పంచాయతీ, కిండలం బొడ్డపూడి గ్రామం. అలాగే నేను గిరిజన విద్యార్థి సంఘం డివిజన్ అధ్యక్షుడిని. మరి ఈరోజు కుంతుర్ల పంచాయతీలోని శివారు గ్రామం ఉన్నట్టు కన్నెలకట్టు గ్రామంలో రావడం జరిగింది. ఈరోజు పిల్లలు పడుతున్న బాధల్ని మేము గిరిజన విద్యార్థి సంఘంగా ఈరోజు ప్రభుత్వానికి తెలియపరచడానికి వచ్చాం. మరి అదేవిధంగా ఇది ఈ గడ్డ రెండు పంచాయతీలకు సంబంధించినటువంటి మధ్యలో ఉంది. అందుకాబట్టి రోడ్డు సదుపాయానికి చాలా మరి ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి స్కూలు, శాశ్వత స్కూల్ భవనం లేక ఈరోజు కిముడిపల్లి పంచాయతీలో ఉన్నటువంటి మచ్చిపల్లి గ్రామం స్కూల్కి వెళ్ళి చదువుకోవాలంటే సుమారుగా ఒక 2 కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళాల్సి వస్తుంది. మరి అదేవిధంగా ఈరోజు స్కూల్కి వెళ్ళాలంటే వర్షాకాలం పూట 4 నెలలు, సుమారుగా ఒక 4 నెలలు వీళ్ళు బడికి వెళ్లకుండా పూర్తిగా విద్యకు దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి చాలా సార్లు ప్రభుత్వాన్ని దృష్టికి మేము తీసుకొని వెళ్ళాం, ఇక్కడ మాకు ఒక బ్రిడ్జి ఏర్పాటు చేయండి, రాకపోకలు చాలా ఇబ్బంది అవుతుందని. కానీ ఇప్పటివరకు ఎటువంటి స్పందన లేదు. మరి అదేవిధంగా ఇటు నుంచి చూసుకుంటే కుంతుర్ల పంచాయతీ నుంచి ఈ రోడ్డు అనేది మాకు పూర్తిగా అవుతే ఈ రోడ్డు నుంచి మాకు ఆ జొలాపుట్టు, సీలేరు, ముంచంపుట్టు, అలాగే పెదబయలుకి వెళ్ళడానికి చాలా దగ్గర దగ్గర ఉన్నటువంటి రోడ్డు ఇదే, షార్ట్ కట్. మరి అదేవిధంగా ఇటు పోవాలన్నా కూడా పాడేరు, అలాగే ఇటు మరి జీమడుగుల, అలాగే చింతపల్లి, సీలేరు వెళ్ళిపోవడానికి ఇలా కూడా వీలు ఉంటది. భద్రాచలం అలా వెళ్ళిపోవడానికి షార్ట్ కట్ రోడ్లు ఇవి. అంటే ఈ రూట్ లేకపోవడం వల్ల మరి రాకపోకలకి, గ్రామస్తులకు, అదేవిధంగా ఒక సుమారు 10 గ్రామస్తుల ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. చాలా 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 సార్లు మేము అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ ఎటువంటి స్పందన లేకపోవడం ఈ రోజు చాలా ఇబ్బంది పడుతున్నాం. మరి అదేవిధంగా పిల్లలు చూస్తున్నారు, సుమారుగా ఒక 20-30 మంది పిల్లలు ఉంటారు, ఈ రెండు మూడు ఊర్ల వాళ్ళు. ఈ రోడ్డు వీళ్ళకి శాశ్వత స్కూల్ భవనం లేక అలాగే ఇక్కడ రోడ్డు లేక మరి ఆ మచ్చిపల్లి కిముడిపల్లి పంచాయతీ వేరే పంచాయతీకి వెళ్ళి కిముడిపల్లి పంచాయతీలో ఉన్నటువంటి మచ్చిపల్లి గ్రామానికి వెళ్ళి స్కూల్లో వీరు వెళ్ళి వస్తున్నటువంటి పరిస్థితి. మరి అది వెళ్ళి వచ్చే టైంలో మార్గ మధ్యంలో ఒక్కొక్క రోజు గడ్డ అనేది పెరిగిపోతుంది. ఆ రోజు పిల్లలు ఇటు ఇవతలు దాటలేక ఆ రోజంతా కూడా అక్కడే ఉండిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. మరి అదే విధంగా మాకు శాశ్వతంగా వెంటనే ప్రభుత్వం స్పందించి మరి అల్లూరి జిల్లా కలెక్టర్ గారు అలాగే పిఓ గారు స్పందించి మాకు ఇక్కడ మా కన్నెలకట్టు మరియు ఈ మచ్చిపల్లి మధ్యలో ఉన్నటువంటి బ్రిడ్జి ఒకటి మాకు ఏర్పాటు చేసి సుమారుగా ఇది ఒక 300 మీటర్లు ఉంటుంది రోడ్డు సదుపాయం, అలాగే ఒక పెద్ద బ్రిడ్జి ఒకటి మాకు ఏర్పాటు చేసి ఈ 10 గ్రామాల ప్రజలు రాకపోకల్ని మరి దృష్టిలో పెట్టుకొని మాకు వెంటనే ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఒక రేషన్ డిపో తెచ్చుకోవాలన్నా కూడా అత్యవసరంగా హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా మరి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి ఇంకా పరిస్థితి ఉంది. ఒక్కొక్కసారి అయితే డోలు మోతలతోనే అవతల ఒడ్డుకు దాటించి ప్రాణాలు పణంగా పెట్టి ఈ రోజు ప్రాణాలు కాపాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే మా పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అలాగే మా 10 గ్రామాలు రాకపోకల్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే ప్రభుత్వం స్పందించి కలెక్టర్ గారు పిఓ గారు స్పందించి మాకు బ్రిడ్జి అనేది ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి అలాగే రహదారి నిర్మాణం పూర్తిగా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు మాధవరావు. నేను కన్నెలకట్టు గ్రామస్తుడును. మా గ్రామంలో సుమారుగా 40 కుటుంబాలు నివసిస్తున్నామండి. రాసికుప్ప నుంచి మాకు కన్నెలకట్టు గ్రామంలో పిఎం జన్మల కింద తారోడ్డు నిర్మాణం అయింది. ఇక్కడ కన్నెలకట్టు నుంచి మచ్చిపల్లి జంక్షన్ వరకు సుమారుగా 300 మీటర్ వరకు మాకు రోడ్డు లేవండి. ఇప్పుడు స్కూల్ పిల్లలు కూడా మా ఊర్లో స్కూల్ లేవండి. స్కూల్ పిల్లలు మచ్చిపల్లికి వెళ్ళాలంటే సుమారుగా 2 కిలోమీటర్ల నుంచి మధ్యలో పెద్ద వాగు వస్తుందండి. వర్షాకాలంలో ఇంకా పొంగుకొని వస్తుంది. కాబట్టి మా పిల్లలు స్కూల్ వెళ్ళడానికి కూడా 2-3 నెలలు అలా ఉండిపోతున్నారు. విద్యకు కూడా చాలా దూరం అవుతున్నారు. స్కూల్కి వెళ్తే మాస్టర్ ఎందుకు రావట్లేదంటే ఈ గడ్డ వలన వెళ్ళటం లేదు. కాబట్టి దయచేసి గౌరవ కలెక్టర్ గారు, మన కూటమి ప్రభుత్వం వాళ్ళు దయచేసి మాకు ఈ గడ్డను ఒక బ్రిడ్జి నిర్మించాలని మనవి చేస్తున్నామండి. అలాగే కిముడిపల్లిలో ఆశ్రమ పాఠశాల ఉందండి. చాలా గ్రామస్తులు కూడా కొంతూరుల, కింత్రేలు, మరి బంజంగి, కెంచూరు, మరి బరెమామిడి, బైతిలంక, మరి బర్లుపుట్టు, కన్నెలకట్టు, కింత్రేలు, బొడపుట్టు, దోనెలాంటి గ్రామస్తు పిల్లలందరూ కూడా ఇక్కడ ఆశ్రమ పాఠశాల కిముడిపల్లిలో అక్కడ చదువుతున్నారండి. వర్షాకాలం వస్తే ఆ పిల్లలు కూడా ఇక్కడ గడ్డ దాటడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలాసార్లు ఇక్కడ గడ్డ దాటకుండా చాలా పిల్లలకి చనిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయండి. కాబట్టి కూటమి ప్రభుత్వం దయచేసి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు మా యొక్క బాధను మేము వినయించుకుంటున్నామండి. కాబట్టి దయచేసి మాకు ఈ బ్రిడ్జిని నిర్మించాలని మేము మనవి చేస్తున్నామండి. అలాగే జోలపుట్టు, డుండుమా ఒరిస్సా, అలాగే పెదబయలు, ముచ్చెంపుట్టు, గోమంగి, తుమ్మిడిపల్లి, లక్ష్మీపేట, వనబంగి అనేటువంటి గ్రామస్తులు సుమారుగా 350 గ్రామస్తులు జీమాడుగులకు వెళ్ళడం షార్ట్ కట్ అండి. చింతపల్లి, నర్సీపట్నం, భద్రాచలం, సీలేరు ఆ ప్రాంతానికి వెళ్ళడానికి కూడా ఇది షార్ట్ కట్ అండి. అలాగే పాడేరుకి వెళ్ళే కన్నా ఇది చాలా షార్ట్ కట్ అండి. కాబట్టి దయచేసి గౌరవ ప్రభుత్వం వారు, అలాగే ఎంపీ గారు, అరకు ఎంపీ గారు, అలాగే ఎమ్మెల్యే గారు కూడా స్పందించి వెంటనే మాకు రోడ్డు మంజూరు చేయాలని ఈ గ్రామస్తుల తరఫున కోరుకుంటున్నాను.
కన్నెలకట్టు గ్రామంలో మా పేరు కొరక. మాకు రోడ్డు కూడా రాసికి పదంకా వచ్చింది సార్. వచ్చింది అక్కడ నుంచి కన్నెలకట్టుకి ఆగిపోయింది. ఆగిపోయింది ఎందుకు ఆగిపోయింది? కరెంట్ అవ్వడం లేదు. కరెంట్ అవ్వడం లేదు కోసం మాకు గడ్డ బ్రిడ్జ్ కావాలి అని మేము కోరుకుంటాం సార్. పిల్లలు, స్కూల్ పిల్లలు ఒక 30 మంది ఇలాగ మళ్ళీ ఘోరం పడుతున్నారు. పెద్ద గడ్డ వస్తే పొంగిపోతున్నారు. పొంగిపోతే పిల్లలు ఉండిపోతున్నారు. ఏ పక్క అటు ఉండిపోతున్నారు. ఊర్లు ఉంటే పక్క పక్క ఊర్లు కూడా ఉండి గడ్డ తీస్తే ఇంటికి వస్తున్నారు సార్. మరి పిల్లల కోసము, మరి మనుషుల కోసం కూడా భలే ఇబ్బంది పడతా ఉంటుంది. సిరిపురం, కుంత్రేల్, కుంతూర్ల, గుల్గొండ, మర్దాంట, బరియమ్మణి, బంతిలక ఇలాగ రోడ్డు సార్. మరి దీనికోసం మేము బాధపడతా ఉంటే మీరు దయచేసి, మీ కలెక్టర్ గారు కూడా మాకు దయచేసి కొద్దిగా రోడ్డు ఇవ్వాలి అని మేము కోరుకుంటాం.
అన్న ఒకడు.
సాయి ఆపు.